హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే ఈ షార్ట్ల ఫ్రాక్లు అయితే చూపిస్తున్నాను. నిన్న చెప్పాను కదా, శారీస్ చూపించాను కదండి మీకు, ఈ శారీస్తో ఫ్రాక్లు అయితే కుడతాను అనేసి అని. ఇదిగోండి, స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, టాజిల్స్ అవి, హ్యాండ్ బఫ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా టాజిల్స్ ఇచ్చాము, హ్యాంగింగ్స్. కింద ఫ్రిల్ సింగిల్ లేయర్ ఫ్రిల్స్ అయితే పెట్టాను. ఎలా ఉందో చెప్పండి, బాగుందా ఫ్రెండ్స్? ఇది ఇంకొకటి సేమ్ మోడల్, సేమ్ సైజు కూడా సేమ్ అండి. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయా? బాగుంటే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. వెనకలైతే కన్సల్ జిప్ ఇచ్చానండి. ఇది వెనక సైడు, ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా థ్రెడ్లు ఇచ్చాను కట్టుకునేదానికి. ఇదిగోండి, సేమ్ అయితే ఇలానే ఉంటాయి, రెండు ఒకే మోడలు. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. బాగుంటే లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ మధ్యన అయితే వీడియోస్ అయితే చేయలేదు నేను, చాలా రోజులు అయ్యింది చేయక, ఇప్పుడే చేస్తున్నాను. టైం లేదు, వినాయక చవితి కదండి, అందుకనే ఫెస్టివల్కి బట్టలు ఎక్కువ ఉన్నాయి, అందుకే చేయట్లేదు, ఇప్పుడే చేస్తున్నాను. ఎలా ఉన్నాయో చెప్పండి అందరూ. బాగుంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.